కుక్కలు బాబోయ్ కుక్కలు. పట్టణంలో పెరుగుతున్న వీధి కుక్కల స్వైర విహారంతో ప్రజలు, వాహనదారులు, పసిపిల్లలు అటువైపు నుంచి నడవడానికి కూడా జంకిపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వీధి కుక్కల స్వైర విహారం చేస్తూ కనబడిన పసిపిల్లలపై పడి కొరుకుతూ పసిపిల్లలను చంపిన సంఘటనలతో ప్రజల్లో భయాందోళన నెలకొని ఉండగా, రామగుండం కార్పొరేషన్లో కూడా ఎక్కడ పడితే అక్కడ వీధి కుక్కలు తిరుగుతూ ఇక్కడ జనాన్ని భయభ్రాంతులు గురి చేస్తున్నాయి. పట్టపగలే పెద్దలు పసిపిల్లలను ఎత్తుకుని వెళుతున్నా కూడా పెద్దలు వారిస్తున్నా కుక్కలు పసిపిల్లలపై ఎగబాకడం ఇటీవల సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతటి భయాందోళన గురి చేస్తున్న కుక్కలను నివారించడంలో ఇక్కడి పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. రామగుండం ప్రాంతంలో కూడా ఏదైనా సంఘటన జరిగితే తప్ప ఇక్కడ అధికారులు స్పందించేలా కానరావడం లేదు. అసలే వర్షాకాలంతో భారీగా కురుస్తున్న వర్షాలతో దోమల బెడదతో ప్రజలు అనారోగ్యాలకు గురవుతుంటే పాలకవర్గం పట్టించుకోకపోవడం లేదని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పసిపిల్లల ప్రాణాలను తీస్తున్న వీధి కుక్కల పట్ల కూడా పాలకవర్గం స్పందించి ఆ డివిజన్లలో తిరుగుతున్న కుక్కలను పట్టుకుని బోన్లలో బంధించి ప్రజలను, వాహనదారులను, ముఖ్యంగా పసిపిల్లలను వీధి కుక్కల బారి నుంచి కాపాడాలని కోరుతున్నారు. అలాగే రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు చూసి ప్రజలు వారి పిల్లలను బయట తిరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని మరోరాదని అంటున్నారు.
ఇవాళ రాష్ట్రంలో కుక్కల బారిన పడి కొన్ని వేల మంది చనిపోవడం జరుగుతూ ఉంది, అనారోగ్యానికి గురవడం జరుగుతూ ఉంది. ఇవాళ 2-3 వారాల నుంచి మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఒక దాదాపు 10-15 మంది ప్రాణాలను అర్పించడం జరిగింది. అలాగే దోమలు ఈ వర్షాకాలం సీజన్ చేయబట్టి విపరీతమైన దోమల బారిన పడి, విష జ్వరాల బారిన పడి మరి ప్రాణాలు కూడా కోల్పోవాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ ప్రభుత్వము పక్క పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధుల్ని, ఎమ్మెల్యేలను వాళ్ళ పార్టీలో చేర్చుకోవడం మీద ఉన్నటువంటి శ్రద్ధ ప్రజల ప్రాణాల మీద లేదు. మరి ఇంత దారుణంగా ఇవాళ రాష్ట్రంలో ఈ దోమలు, కుక్కలు శైవ విహారం చేస్తూ ఉంటే మరి మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు అని చెప్పి ఇవాళ న్యూ ఇండియా పార్టీ ప్రశ్నిస్తుంది. అయ్యా ముఖ్యమంత్రి, మీ పాలన కోసం, మీ రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం చేస్తున్న ఈ ఎత్తులు పై ఎత్తులే కాదు, ఈ ప్రజల్ని రక్షించుకోవడంలో కూడా మీకు ఎంతో బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి మున్సిపాలిటీ వాళ్ళకి, మరి ఆరోగ్య శాఖ వాళ్ళకి, మరి గ్రామ పంచాయతీలకి సూచన చేసి ఏ ఒక్కరు కూడా చనిపోకుండా, ఏ ఒక్కరు కూడా కుక్కల బారిన పడకుండా, కుక్క కాటుకు బలి కాకుండా ఉండే విధంగా మీరు చర్యలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలందరినీ కాపాడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి వాళ్ళ.